చూడటానికి మాత్రం ఏం కనపడదు. వాళ్ళు మాత్రం అన్నీ మేమే తెచ్చాం, అన్ని చోట్ల కరెంట్ కనెక్షన్ మేము ఇస్తున్నామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ అప్పులు భారం చూసి తట్టుకోలేక ఉన్న వాస్తవ విషయాలన్నీ అసలు రాసిండి ఈ సభకు తెలియాలి, జనానికి కూడా తెలియాలని చెప్పి అప్పుల సంఖ్య మొత్తం ఇవ్వమని అధ్యక్ష. అధ్యక్ష, టీఎస్ జెన్కో విద్యుత్ సంస్థల ప్రస్తుత ఆర్థిక పరిస్థితి. రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి సంస్థ రాష్ట్రం ఏర్పడే నాటికి జెన్కో అప్పులు కేవలం ఏడు వేల ఆరు వందల అరవై రెండు కోట్లు మాత్రమే ఉన్నాయి. నేడు జెన్కో అప్పులు ముప్పై రెండు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. అధ్యక్ష, అప్పులు నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం పెరిగాయి. జెన్కో డిస్కమ్ల నుండి ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలు తొమ్మిది వేల ఏడు వందల నలభై మూడు కోట్లు. సింగరేణికి జెన్కో చెల్లించవలసిన బకాయిలు కోలుకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు. జెన్కో వర్కింగ్ క్యాపిటల్ లోన్స్ మూడు వేల ఎనిమిది వందల ఐదు కోట్లు. టిఎస్ ట్రాన్స్కో అప్పులు రెండు వేల నాలుగు వందల పదకొండు కోట్ల నుంచి తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్లు పెరిగాయి. అట్లాగే ట్రాన్స్కో డిస్కమ్ నుండి రావాల్సిన బకాయిలు మూడు వేల మూడు వందల ఇరవై మూడు కోట్లు.